మే 13ను అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా జరుపుకుంటున్నారని డాక్టర్ అనితా రెడ్డి అన్నారు. ఇంటర్నేషనల్ నర్సుల దినోత్సవం హన్మకొండలోని మెడికవర్ హాస్పిటల్ వారు నిర్వహించగా, సెంట్రల్ హెడ్ నమ్రత అధ్యక్షత వహించగా, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా World Wise Consumer Rights and Protection National Vice Chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించి మాట్లాడుతూ, సమస్యలన్నింటికీ ఇంటి గడప లోపలే గడియపెట్టి శ్వేత వస్త్రధారులై ప్రశాంత వదన ప్రదర్శితులై మాధవ సేవనే మానవ సేవగా తలుస్తూ బాగున్నారా అంటూ అందరినీ పలకరిస్తూ అందరి ఆరోగ్య సంరక్షణకై నిరంతరం శ్రమిస్తూ సర్వకాల సర్వావస్థల్లో అందరికీ అందుబాటులో ఉంటూ సేవా నిరతిని నిరంతరం చాటే ఆరోగ్య ప్రదాతలు నర్సులు అని వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. వారి సేవలని వెలకట్టే మాటలు లేవని, వారి గొప్ప సేవా తత్పరాన్ని ప్రపంచమంతా కరోనా సమయంలో గుర్తించి జేజేలు పలికి కృతజ్ఞతా భావాన్ని తెలియజేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Medicover Hospital central head Namrata, doctor Vinod, medical superintendent Radhika, HR Dania, nursing superintendent తదితరులు పాల్గొన్నారు.